ఉత్తరప్రదేశ్లో జరిగిన రైలు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. 20 మంది ప్రయాణికులు గాయపడ్డారు. గోండా జిల్లాలో చండీగఢ్ దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంతో పాటు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. మరోవైపు ఈ ఘటనపై ఉన్నతస్థాయి విచారణకు ఆదేశించారు.
ఉత్తరప్రదేశ్లో చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ఈ ఘటనలో 4 ఏసీ కోచ్లు సహా 8 బోగీలు పట్టాలు తప్పాయి. బుధవారం రాత్రి చండీగఢ్ నుంచి బయలుదేరిన చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు గోండా జంక్షన్ సమీపంలోని మోతీగంజ్, జిలాహీ స్టేషన్ల మధ్య పట్టాలు తప్పినట్లు అధికారులు తెలిపారు. మధ్యాహ్నం 2:37 ఈ ప్రమాదం జరిగినట్లు చెప్పారు. పంట పొలాల్లోకి దూసుకుపోయిన రైలు బోగీలు ఓవైపు ఒరిగిపడ్డాయి. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించడంతో పాటు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. 40 మంది వైద్యులు, 15 అంబులెన్స్లు ఘటనా స్థలంలో ఉన్నాయని చెప్పారు. మరికొన్ని వైద్య బృందాలు, అంబులెన్స్లు వస్తున్నట్లు రిలీఫ్ కమిషనర్ వెల్లడించారు. సహాయక చర్యలను సీనియర్ అధికారులు, స్థానిక అధికారులు పర్యవేక్షిస్తుండగా రైల్వే బోర్డు హెల్ప్ లైన్లను ఏర్పాటు చేసింది. చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పిన ఘటనపై ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. ప్రమాదానికి ముందు పేలుడు శబ్దం వినిపించినట్లు లోకో పైలట్ తెలిపారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారికి రైల్వే శాఖ పరిహారం ప్రకటించింది. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 2.5 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 50,000 పరిహారం ఇవ్వనున్నట్లు తెలిపింది. ఈ ఘటనపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. బాధితులకు అవసరమైన సాయం వెంటనే అందించాలని స్థానిక అధికారులను ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రయాణికుల్ని కాపాడటం, గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించడానికి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తున్నట్లు యూపీ ఉప ముఖ్యమంత్రి బ్రజేష్ పాఠక్ తెలిపారు.